హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు నిజంగా జరిగిన కొన్ని భయానక సంఘటనల గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నంబర్ వన్, బీహార్లో మూఢనమ్మకాల మానవ బలి సంఘటన. రెండు వేల పదహారులో బీహార్ రాష్ట్రంలోని ఒక గ్రామంలో పంటల కోసం దేవతకు బలిగా చిన్నారిని ఇస్తూ దుర్మార్గ ఘటన జరిగింది. నంబర్ టూ, ముంబై నౌగం భవనంలో జరిగే ఆత్మహత్యల శాపం. ఒక అపార్ట్మెంట్లో వరుసగా ఆత్మహత్యలు జరగడం, ఇంట్లోకి వెళ్ళిన వారు ఒత్తిడికి లోనవుతూ ఉండడం వెలుగులోకి వచ్చింది. నంబర్ త్రీ, ఢిల్లీ కుళాయి హౌస్ మిస్టరీ. రెండు వేల పద్దెనిమిదిలో ఢిల్లీలో బురారి అనే ప్రాంతంలో ఒకే కుటుంబానికి చెందిన పదకొండు మంది ఉరేసుకుని చనిపోవడం దేశాన్ని షాక్కు గురిచేసింది. మూఢనమ్మకాలే కారణమని తేలింది. నంబర్ ఫోర్, షాని సింగ్నాపూర్ ఆలయం. ఇక్కడ ఇళ్లకు తలుపులే ఉండవు. కానీ ఎవరైనా ఆ ఇళ్లలో దొంగతనం చేయాలని చూస్తే వాళ్ళని శనిదేవుడు వెంటాడతాడని అక్కడి ప్రజలు నమ్ముతారు. నంబర్ ఫైవ్, జార్ఖండ్. కూతురిపై దయ్యమని నమ్మి తండ్రి తల్లిదండ్రులే ఆత్మహత్య చేశారు. జార్ఖండ్లో ఒక అమ్మాయిని దయ్యం పట్టిందని నమ్మి తల్లిదండ్రులే ఆమెను కాల్చి చంపారు. నంబర్ సిక్స్, భోపాల్ గ్యాస్ విషలేపనం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీలోని విషవాయువు లీక్ అయి వేల మంది చనిపోవడంతో చాలామంది ఆ ప్రాంతాన్ని ఇప్పటికీ శాపగ్రస్తంగా భావిస్తారు. నంబర్ సెవెన్, డోహ్లీ స్కూల్. ఈ పాత స్కూల్ దగ్గర తలలేని బాలుడిని రాత్రిపూట నడుచుకుంటూ చూడటం అనేక మంది చెప్పారు. నంబర్ ఎయిట్, ఢిల్లీ సవితి పర్వతంలో నిశ్శబ్ద అరుపులు. రాత్రి సవితి పర్వతంలో వింత శబ్దాలు, చీకటి శబ్దాలతో పరిసర ప్రజలు భయంతో నివసిస్తున్నారు. నంబర్ నైన్, భూత్ బంగ్లా. మసూరిలో బ్రిటిష్ దయ్యం. బ్రిటిష్ కాలానికి చెందిన పాత బంగ్లాలో రాత్రిపూట పియానో శబ్దాలు, బలైపోయిన ఆంగ్ల మహిళ ఆత్మ ఉందంటారు. నంబర్ టెన్, చొక్కిదాని హైదరాబాద్. పురాతన కళల ప్రదర్శన చేసే ఈ ప్రదేశంలో కొందరు ఉద్యోగులు రాత్రిపూట నీడలు, అరుపులు విన్నట్లు అక్కడ ఉన్నవారు చెబుతారు. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.